ఆరోగ్య బీమాకు వయోపరిమితి తొలగింపు. ఆరోగ్య బీమాకు సంబంధించిన బీమా నియంత్రణ అభివృద్ధి ప్రాధికార సంస్థ కీలక మార్పు చేసింది. పాలసీ తీసుకునేందుకు ఉన్న వయోపరిమితి నిబంధనను తొలగించింది. ఏప్రిల్ 1 నుంచి ఈ మార్పు అమల్లోకి వచ్చినట్లు తెలిపింది. ఇంతకుముందు ఆరోగ్య బీమా తీసుకునేందుకు గరిష్ట వయోపరిమితి 65 సంవత్సరాలుగా ఉంది. IRDAI నిర్ణయంతో ఇక నుంచి వయసుతో సంబంధం లేకుండా అన్ని వయసుల వారు ఆరోగ్య బీమా తీసుకోవచ్చు. ఇక నుంచి అన్ని వయసుల వారికి ఆరోగ్య బీమాను ఇన్సూరెన్స్ సంస్థలు జారీ చేయవచ్చని, సీనియర్ సిటిజన్స్, విద్యార్థులు, పిల్లలు, గర్భిణీలతో పాటు కాంపిటెంట్ అథారిటీ పేర్కొన్న అన్ని వయసుల వారికి కూడా బీమా సంస్థలు తమ ప్రోడక్ట్లను డిజైన్ చేయవచ్చని IRDAI తన నోటిఫికేషన్లో పేర్కొంది. ఈ నిర్ణయం వల్ల మరింత మందికి ఆరోగ్య సంరక్షణ అందించడంతో పాటు కంపెనీలు తమ ఉత్పత్తులను అప్గ్రేడ్ చేసుకునేందుకు వీలు కలుగుతుంది. సీనియర్ సిటిజన్లకు ప్రత్యేక పాలసీలు తీసుకురావాలని, వారి ఫిర్యాదుల పరిష్కారానికి ప్రత్యేక ఛానల్స్ ఏర్పాటు చేయాలని బీమా సంస్థలకు సూచించింది. IRDAI తాజా నిర్ణయంపై పరిశ్రమ వర్గాలు హర్షం వ్యక్తం చేశాయి. వయసుతో పాటు ఆరోగ్య బీమాల్లో IRDAI మరికొన్ని మార్పులు చేసింది. ముందస్తు వ్యాధుల వెయిటింగ్ పీరియడ్ను, మారిటోరియం పీరియడ్ను తగ్గించింది. అంతకుముందు 4 సంవత్సరాలుగా ఉన్న వెయిటింగ్ పీరియడ్ను 3 సంవత్సరాలకు కుదించింది. ఈ నిబంధన వల్ల 3 ఏళ్ల నిరంతరం ప్రీమియం చెల్లిస్తే ముందస్తు వ్యాధుల కారణంగా చూపి క్లెయిమ్లను బీమా సంస్థలు తిరస్కరించడానికి వీలుండదు. మారిటోరియం వ్యవధిని 8 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాలకు తగ్గించింది.